వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు మందపాటి శేషగిరిరావు స్థానిక మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్తో కలిసి పార్టీ నేత కాళిదాసు సత్యంను పరామర్శించారు. అంతకుముందు పార్టీ వర్గాలు లీగల్ సెల్ న్యాయవాదులతో కలిసి పార్టీ నేతలపై దాడులు, ప్రభుత్వ ఆస్తుల విధ్వంసంపై తెనాలి డీఎస్పీ, మున్సిపల్ కమిషనర్లను కలిసి తగిన చర్యలను తీసుకోవాలని కోరుతూ వినతి పత్రాలను అందజేశారు.
రాష్ట్రంలో ఎటు చూసినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అభిమానులపై భౌతిక దాడులు, ప్రభుత్వ ఆస్తుల విధ్వంసం వంటి కక్షపూరితమైన రాక్షస పాలన సాగుతోందని ఆ పార్టీ గుంటూరు జిల్లా అధ్యక్షుడు మందపాటి శేషగిరిరావు అన్నారు. సార్వత్రిక ఎన్నికల ఫలితాల అనంతరం జరిగిన హత్యాయత్నంలో తీవ్రంగా గాయపడి కోలుకుంటున్న స్థానిక పదహారవ వార్డు వైసీపీ నేత కాళిదాసు సత్యంను శుక్రవారం మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్తో కలిసి శేషగిరిరావు పరామర్శించారు. హత్యాయత్నం వివరాలను, ప్రస్తుత ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. ఆందోళన వద్దని, పార్టీ యంత్రాంగం అండగా ఉంటుందని ధైర్యం చెప్పారు. అక్కడే మీడియాతో మాట్లాడుతూ కాళిదాసు సత్యంపై జరిగిన హత్యాయత్నం దారుణమని ఖండించారు. అదేవిధంగా సోషల్ మీడియా జిల్లా కో కన్వీనర్ నీలి అజయ్ కుమార్ ఇంటికి అర్ధరాత్రి వెళ్లి విధ్వంసం చేసిన వైనాన్ని శేషగిరిరావు గుర్తు చేశారు. కూటమి నాయకులు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు నడిపిస్తామని ఇచ్చిన హామీలకు భిన్నంగా రాక్షస పాలనను నడిపిస్తున్నారని ఆరోపించారు. మీరు చెప్పిన మాటలకు జరుగుతున్న వాటికి సంబంధం ఉందా అని ప్రశ్నించారు. మంత్రి లోకేష్ చెప్పిన ఎర్రబుక్కు పాలన అమలవుతోందని ప్రజలు గమనిస్తున్నారని చెప్పారు. అలాగే విధ్వంస రచనను గమనిస్తే ప్రజలు చూస్తూ ఊరుకోరని స్పష్టం చేశారు. పార్టీ యంత్రాంగం బాధితులకు అండగా ఉంటుందని, పార్టీ కేడర్ ఆత్మస్థైర్యాన్ని కోల్పోవద్దని చెప్పారు. అంతకుముందు పార్టీ లీగల్ కమిటీ పార్టీ నేతలతో కలిసి జిల్లా అధ్యక్షుడు మందపాటి శేషగిరిరావు తెనాలి డీఎస్పీ రమేష్ను ఆయన కార్యాలయంలో కలిశారు. తెనాలి నియోజకవర్గంలో ఇప్పటివరకు వైసీపీ నేతలు, కార్యకర్తలపై జరిగిన భౌతిక దాడులు, ప్రభుత్వ అభివృద్ధి శిలాఫలకాల ధ్వంసం ఘటనలను ఆయన దృష్టికి తీసుకువెళ్లారు. కారకులపై కేసులు నమోదు చేసి చట్టప్రకారం చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. అక్కడి నుంచి తెనాలి మున్సిపల్ కార్యాలయానికి వెళ్లి కమిషనర్ను కలిశారు. పట్టణంలో గత ప్రభుత్వ హయాంలో ఏర్పాటు చేసిన శిలాఫలకాల విధ్వంసంపై వివరాలను తెలియజేశారు. చట్ట ప్రకారం చర్యలు తీసుకుని తిరిగి శిలాఫలకాలను ఏర్పాటు చేయాలని కోరారు. ఆయా కార్యక్రమాల్లో లీగల్ సెల్ కమిటీ న్యాయవాదులు S B Siva, K M Wilson, Guntur Krishna, Tadipaina Nagarjuna, Hussain, party cluster one అధ్యక్షుడు Maddali Seshachalam, municipal vice chairman Malepati Hariprasad, market yard ఉపాధ్యక్షుడు వంపుగళ్ల కృష్ణ, కటారి హరీష్, కాకి దేవసహాయం, తాడిబోయిన రమేష్, కొమ్ము భిక్షాల్ రాయల్, కొమ్ము రాజేష్, కౌన్సిలర్లు తాడిబోయిన రామయ్య, ఏతాటి అనిల్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్రంలో ఎన్నికల ఫలితాల తర్వాత రాక్షస పాలనని, రాక్షస క్రీడని కక్షపూరితమైన వాతావరణంలో ఈ రాష్ట్రంలో పాలన జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే తెనాలి నియోజకవర్గం తెనాలిలో వివిధ రకాలైన దాడులు, ధ్వంసాలు, మనుషుల మీద ప్రాణాలు తీసే విధంగా కత్తులతో స్వైర విహారం, అందిని ఎందినట్టు ప్రభుత్వ ఆస్తుల ధ్వంసం, నేమ్ ప్లేట్లను పగలగొట్టడం, ఇలాంటి అరాచకమైన పాలనలో తెనాలి నియోజకవర్గంలో ఎన్నడూ లేని విధంగా ఈ రోజున పోలీసులు కూడా ప్రేక్షక పాత్ర వహిస్తూ వాళ్ళు ఏది చెప్తే అది తెలుగుదేశం పార్టీ ఇక్కడ శాసనసభ్యులైనటువంటి జనసేన ఎమ్మెల్యే, బీజేపీ వీళ్ళంతా కలిసి ఇక్కడ ధ్వంసరచన చేసిన విధానాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఈ రోజున తెనాలి డిఎస్పి గారికి, తెనాలి మున్సిపల్ కమిషనర్ గారికి ఒక మెమోరాండం శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ గారితో కలిసి ఈ దాడుల పైన కేసులు పెట్టాలి, తప్పనిసరిగా దీనికి కారకులైన ప్రతి ఒక్కరిని శిక్షించాలి అని రిప్రజెంటేషన్ ఇవ్వటం, ప్రజలు చూస్తూ ఊరుకోరని ఈ సందర్భంగా తెలియజేస్తూ తప్పనిసరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ నియోజకవర్గానికి సంబంధించిన మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ గారు, జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యంత్రాంగం అంతా కూడా ఎక్కడ ఏ చిన్న సమస్య వచ్చినా కూడా వారికి అండగా ఉంటుంది, వారికి వెన్నుదన్నుగా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి ఏ ఇష్యూ వచ్చినా కూడా వారికి ధైర్యాన్ని కల్పించమని, వారికి సపోర్టుగా ఉండమని, పార్టీ నుంచి ఏ సహాయం సహకారం కావాల్సి వచ్చినా తప్పనిసరిగా అందిస్తామని వారికి ఒక ఆత్మస్థైర్యాన్ని కల్పించమని మమ్మల్ని ఈ రోజున ఈ నియోజకవర్గానికి శివ శివకుమార్ గారితో కలిసి ఇవన్నీ చూసిరమ్మని పంపించారు. ఆ కోణంలోనే ఈ రోజున వీరిని కలవటం, అలాగే సోషల్ మీడియాకు సంబంధించిన అజయ్ వారి ఇంటిని కూడా ధ్వంసం చేశారు. ఈ రకంగా మీరు రాష్ట్రంలో మనుషుల్ని, ఇళ్లని, విగ్రహాలని, రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలను అయితే చాలా ధ్వంసం చేశారు. ఇలా చేసుకుంటా పోతే మరి జరిగే నష్టం మీకే తప్ప మేము ఎక్కడ ఆత్మస్థైర్యాన్ని కోల్పోం. మా పార్టీ క్యాడర్ కూడా ఎక్కడ ఆత్మస్థైర్యాన్ని కోల్పోదు. పార్టీ యంత్రాంగం అంతా వారికి వెన్నుదన్నుగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, జగన్మోహన్ రెడ్డి గారు తప్పనిసరిగా ఇక్కడున్న ప్రతి అంశాన్ని వారి దృష్టికి తీసుకెళ్తాం. ఇక్కడ వారికి కావాల్సిన సహాయ సహకారాలు అందించడానికి.